People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో వాలంటీర్లకు గుడ్ న్యూస్. చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం, సరికొత్త ఆలోచన. అమరావతికి ORR, Bezawada eastern bypass, Delhi నుంచి గుడ్ న్యూస్. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. రేవంత్ సర్కారు కీలక నిర్ణయం, చాలా కాలం తర్వాత. భోలే బాబా అరెస్టుపై పోలీసులు సంచలన ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల అంశంపై చర్చ జరుగుతుంది. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారా లేదంటూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే జులై నెల పింఛన్ల డబ్బుల్ని గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించడంతో వాలంటీర్లను కొనసాగించడం అనుమానమేనంటూ వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. ఏపీ ప్రభుత్వం మాత్రం వాలంటీర్ల విషయంలో ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుంటామంటుంది. వాలంటీర్ల వ్యవస్థపై త్వరలోనే నిర్ణయం ఉంటుందంటూ అభిప్రాయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహా మంత్రులు వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో వాలంటీర్ల అంశంపై ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశాన్ని ఉంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవస్థలో చేయాల్సిన మార్పులు, చేర్పులపై కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. వాలంటీర్ల ఉద్యోగాల్ని కొంత నిర్ణయ కాలానికి పరిమితం చేయాలనే ఆలోచన ఉందంట. ప్రతి మూడేళ్లకు ఒకసారి కొత్తగా వాలంటీర్ నియమించాలనే ప్రతిపాదనలు ఉన్నాయంటున్నారు. అంటే మూడేళ్లకు మించి వాలంటీర్లను కొనసాగించకూడదని భావిస్తున్నారంట. అంటే మూడేళ్లకు ఒకసారి వాలంటీర్ నియామకం చేపట్టాలనే ఉద్దేశం ఉందంట. వాలంటీర్లకు ఉద్యోగాలు చేసేవారికి ఈ మూడేళ్లలో ఏదో ఒక వృత్తిపరమైనటువంటి శిక్ష ఇవ్వాలని, ఆ తర్వాత వారు మంచి ఉద్యోగం సంపాదించుకునే మార్గం చూపించాలని భావిస్తున్నారట. ఈ మేరకు వాలంటీర్ల వ్యవస్థలో మార్పులు చేయాలనుకుంటున్నారట. వాలంటీర్ల విషయంలో ప్రతి ప్రజల నుంచి కూడా సలహాలు, సూచనలు తీసుకోవాలని, ఆ తర్వాత మార్పులు చేర్పులపై ఒక నిర్ణయానికి వచ్చే ఆలోచనలు ఉందంటున్నారు. వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన కసరత్తు మొదలుపెట్టి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం అమరావతి రాజధానిపై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. రాష్ట్రం పునర్నిర్మాణం కోసం కేంద్రంతో అన్ని విషయాలు చర్చిస్తానని తెలిపారు. అమరావతి పనులు వెంటనే ప్రారంభిస్తామని వెల్లడించారు. విజయవాడ, గుంటూరు మధ్య రాజధాని ఉండాలని కమిటీ చెప్పిన మీదట అమరావతికి శంకుస్థాపన చేపట్టి పనులు ప్రారంభించామని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద భూసేకరణ ప్రాజెక్టు అమరావతి అని పేర్కొన్నారు. 29,000 మంది రైతులు 34,400 ఎకరాలు అమరావతి కోసం భూములిచ్చారని తెలిపారు.
రైతులు ఇచ్చిన భూమికి ఏటా పరిహారం ఇచ్చామని అన్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని ఆరోపించారు. జగన్ ప్రభుత్వం అరాచక పనుల వల్ల అమరావతి ధ్వంసమైందని పేర్కొన్నారు. అమరావతిలో భవనాలు, నిర్మాణ సామాగ్రి పాడయ్యాయని అన్నారు. అమరావతిలో భవనాలు, నిర్మాణ సామాగ్రి పాడయ్యాయని అన్నారు. అమరావతిలో భవనాలు, నిర్మాణ సామాగ్రి పాడయ్యాయని అన్నారు. జగన్పై నమ్మకం లేక పెట్టుబడిదారులు వెనక్కి వెళ్ళిపోయారని, అమరావతి నుంచి ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోయారని తెలిపారు. ప్రజారాజధాని అమరావతిని నిర్మించి ఉపాధి కల్పన, సంపదను సృష్టించి పేదరిక నిర్మూలనే ధ్యేయంగా ముందుకు సాగుతామని చంద్రబాబును అన్నారు. పేదరిక నిర్మూలనే ధ్యేయంగా ముందుకు సాగుతామని చంద్రబాబు అన్నారు.
తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. చాలా ఏళ్లుగా బదిలీల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తుండగా తాజాగా ట్రాన్స్ఫర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 5 ఏళ్ల తర్వాత బదిలీపై నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ స్పెషల్ సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. ఒకే చోట 4 ఏళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులకు తప్పనిసరిగా బదిలీ చేయాలనే ఉత్తర్వులతో వెల్లడించారు. ఈ మేరకు ఈ నెల 5 నుంచి జులై 20 వరకు బదిలీల షెడ్యూల్ ప్రకటించారు. ఎలాంటి అవకతవకలు తావు లేకుండా పారదర్శకంగా ఆన్లైన్ కౌన్సిలింగ్ ద్వారా ఉద్యోగులకు బదిలీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మొత్తం 7 అంశాల ఆధారంగా ఉద్యోగుల బదిలీ ప్రక్రియ చేపట్టనున్నారు. స్పేజ్ 2025 జూన్ 30లోగా రిటైర్డ్ అయ్యేవారు, వితంతువులు, కొన్ని కేటగిరీల అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇందులో ప్రాధాన్యం ఉంటుంది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలకు ఈ మేరకు ఆర్థిక శాఖ జీవో 80 విడుదల చేసింది. ఈ ఏడాది జూన్ 30 నాటికి ఒకే చోట 4 ఏళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులను తప్పనిసరిగా బదిలీ చేయాలని నిర్ణయించింది. బదిలీలకు విధి విధానాలు, మార్గదర్శకాలు కూడా వెల్లడించింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం హత్రాస్ జిల్లా పూల్రాయి గ్రామం జరిగిన సత్సంగ్ తొక్కిసలాట్లో 121 మంది మృతికి కారణమైన సంఘటన సంబంధించిన 6 నిందితులను అదుపులో తీసుకున్నట్లు పోలీసులు ప్రకటించారు. ఢిల్లీకి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న హత్రాస్కి మాజీ పోలీస్ కానిస్టేబుల్ సూరజ్ పాల్ ప్రవచనాలు బోధిస్తూ భోలే బాబాగా పేరుగాంచారు. సత్సంగ్ ఏర్పాటు చేయడంతో భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. దాదాపు 2,50,000 మంది హాజరైనట్లు అధికారులు అంచనా వేశారు. భోలే బాబా నడుచుకుంటూ వెళ్లగా ప్రదేశంలో మట్టిని తీసుకునేందుకు భక్తులు ప్రయత్నించడంతో తొక్కిసలాట జరిగినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించిన 6గురిని అరెస్ట్ చేశామని, వీరంతా సత్సంగ్లో వాలంటీర్లు పనిచేశారని అలీఘర్ రేంజ్ ఐజీ శలభ్ మాథుర్ తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.